బిల్డింగ్ అనుమతి వీళ్ళు అనుమతి తీసుకోవాలని వీళ్ళు ఏమైనా ఆర్డర్ తీసుకున్నారా?
ఒక మాట్లాడంటారు కదా, ఇప్పుడు దీంట్లో ఇక్కడ సౌండ్ పొల్యూషన్ ఉందిగా.
నేను నేను ప్రైవేట్ ప్లేస్లో ఏం న్యూసెన్స్ చేయడానికి రాలే. అశోక్ గారి ఇల్లు ప్రైవేట్ ఇల్లే. అశోక్ గారి అనుమతితోటి వారికి ఫోన్ చేసి వారి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిరా. ఒకసారి అశోక్ గారిని అడగమనండి, సంజీవ్ నాయక్ పైకి వస్తే పంపిస్తారా పంపించొద్దా వారిని అడగమనండి. ఆయన పంపిస్తే పోతా లేదు ఊరుకుంటా.
అంతే కదా! అవును.
నేను బలవంతంగా రాలే కదా, నేను అశోక్ గారికి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన.
కరెక్ట్. కరెక్ట్. ఇంకొక ఇంకో ఇంకోటన్న అంటే ఇంకొక విషయం అంటే ఈ ధర్నాలు జరుగుతున్న పక్కన వాళ్ళే బల్మూరి వెంకట్ నిన్న చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా డేట్స్ అయితే అవే ఫిక్స్ చేశాం,
నేను
ఫుల్ లొల్లి అవుతుంది ఆల్రెడీ.
ఖచ్చితంగా మార్చే ప్రసక్తే లేదు, విద్యార్థులు అయితే ఎగ్జామ్స్కి రెడీ అవ్వండి, ఎలాంటి రాజకీయ
ఫుల్లుగా సంజీవ్ నాయక్ వచ్చిన సంజీవ్ నాయక్.
స్పష్టంగా చెప్తున్నారు.
ఆయన ఉద్దేశం అదే, ఈ విద్యార్థులు బాగుపడొద్దు, వాళ్ళు విద్యార్థులను మోసం చేయాలని తలుచుకున్నారు. బల్మూరి వెంకటి రూపంలోనే మోసం చేసినారు, ఇక ముందు కూడా బల్మూరి వెంకట రూపంలో మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుంది.
ఉమ్,
నేను అదే అంటున్నా, ఈ వ్యక్తిగా నేను మాట్లాడదలుచుకోలేదు, వ్యవస్థ ఏం చేస్తున్నది అంటున్నా.
ఉమ్, ఉమ్,
బల్మూరి వెంకటే ముఖ్యమంత్రి, బల్మూరి వెంకటే టీఎస్పీఎస్సీ చైర్మనా, బల్మూరి వెంకటే విద్యాశాఖ మంత్రియా?
ఉమ్,
కాదు కదా. ఆ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్సీ, మరి ఆయనకే అథెంటికేషన్ ఇచ్చి ఈ చర్చలు జరపడానికి బల్మూరి వెంకట నాయకత్వంలో మేము చేస్తున్నామని ఒక ఆర్డర్ ఇవ్వండి, మేము ఆర్డర్తో మాట్లాడుకుంటాం.
ఉమ్. ఇంకోటి ఏంటంటే డేట్స్ ఫిక్స్ చేసింది కూడా అశోక్ సార్ అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా చెప్పింది మరి మరి ఎట్లా?
నేను ఇందాక అదే అంటున్నా, బల్మూరి వెంకట్ గారు ఏదైతే అశోక్ గారే డేట్ ఫిక్స్ చేసిండని చెప్పి చెప్తున్నారో, ఇప్పుడు అశోక్ గారు అడుగుతున్నారు, నువ్వు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోనే ఫిలప్ చేస్తా అని, mega dsc తీస్తా అని నువ్వే మాట ఇచ్చినావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మాటను అశోక్ గారు అడుగుతున్నారు, అదే మాటను అశోక్ గారు అడుగుతున్నారు.
ఉమ్,
అశోక్ గారు అడుగుతున్న డేట్ ఇచ్చినావు నువ్వు, అశోక్ గారు అడుగుతున్న ఉద్యోగాలు ఎందుకు ఇవ్వవు? అశోక్ గారు అశోక్ గారు చేస్తున్న డిమాండ్ను ఎందుకు పరిష్కారం చేయవు?
ఉమ్.
ఇది నా ప్రశ్న.
ఇది ఇది ఈయన స్వార్థంగా వాడుకుంటున్నారు స్టూడెంట్స్ అని చెప్తున్నారు, మరి అది కూడా మరి ఉమ్,
ఏమొస్తుంది ఇప్పుడు అశోక్ గారికి? స్వార్థంగా వాడుకుందాం అనుకుందాం, ఉద్యోగాలు పెంచితే అశోక్ గారికి ఏమైనా ఉద్యోగం వస్తుందా?
ఉమ్, ఉమ్,
పిల్లలకు కదా లాభం జరిగేది. అయినా అశోక్ గారు ఈ రకంగా చేయొద్దంటే ప్రభుత్వం నువ్వు డిసైడ్ చేయొచ్చు కదా. నేనేమంటున్నా, అశోక్ గారి డిమాండో సంజీవ్ నాయక్ డిమాండో పక్కన పెట్టు, నువ్వు నువ్వు డిక్లేర్ చేయి, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు తీసేయి, నీ జోలికి ఎవడు రారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రసక్తే లేదంటుండు కదా, తీసే ప్రసక్తే లేదంటుండు ఆయన.
ప్రసక్తి నువ్వు గా మాట చెప్పు, మేము ఉద్య విద్యార్థులకు యువకులకు మోసం చేసినాం, వాళ్ళకు మోసం చేసి వాళ్ళని వాడుకున్నాం, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయమని వాళ్ళని రెచ్చగొట్టింది మేమే అని ఒప్పుకో ఒప్పుకో.
ఆ, ఉమ్, ఉమ్,
అందుకనే పిల్లల జీవితాలతో ఎవడు ఆడుకోవద్దు.
రైట్.
మిమ్మల్ని చూసి ఇంకో పార్టీ వాళ్ళు రేపు ఇంకెవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి విద్యార్థులను యువతను లేపుదామంటే విద్యార్థులు ఆలోచించుకునేటట్టు ఉండాలి.
మరి ఇప్పుడు బయటకి గెంటే పరిస్థితి, మరి స్టూడెంట్స్ పోనీ మిమ్మల్ని అంటే పక్కన పెట్టండి, మరి స్టూడెంట్స్ని కూడా మరి
నేను అదే అంటున్నా, ఇప్పుడు స్టూడెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్, ఆయన ఒక ఫ్యాకల్టీ, ఆయన స్టూడెంట్స్ రాలేదు మా సార్కి ఏమైనా జరుగుతుందో అని ఒక బాధ భయం ఉంటుంది. కనీసం స్టూడెంట్స్ కల కలవనికపోతే ఎట్లా? నేను ఉద్యమకారుడిని, నేను పోతే రెచ్చగొడతా అని ఒక భావన ఉండొచ్చు, నన్ను ఆపొచ్చు, స్టూడెంట్స్ అన్న పంపించాలి కదా.
ఉమ్, ఉమ్, రైట్.
ఇంకోటి వాళ్ళు చాలా స్పష్టంగా సీఏ గారు చెప్తున్నారు ఇది ప్రైవేట్ బిల్డింగ్ అని.
ఉమ్,
పర్మిషన్ ఎవరు ఇచ్చారు వాళ్ళ గేట్ వేస్తానికి? పోలీసులకు ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిందా?
ఉమ్.
ఇంటి యజమాని అనుమతిస్తే పోవాలి, ఇది రూల్ కదా మినిమం.
అవును, అంతే కదా, రూల్ అది రూల్.
ఎవరిదైనా సెన్స్ కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఏంది, నేను పోతున్నా వాళ్ళ ఇంటికి.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు పిలిచి మాట్లాడు పిలిచి మాట్లాడని అడుగుతున్నాం, ఆయన పిలిస్తే పోతాం లేదా ఊరుకుంటాం.
ఉమ్. అంతేగా.
ఆయన పిలువని ఉత్తాన పోతే అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
ఇక్కడ ఆయన పిలిస్తేనే వచ్చిన నేను, ఆయనకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన.
ఉమ్.
మరి ఆయన ఇంటికి అనుమతికి ఆయన పర్మిషన్ తీసుకోవాలి కానీ ప్రభుత్వ పర్మిషన్ ఎక్కడ తీసుకుంటారా ప్రైవేట్ బిల్డింగ్లో?
ఉమ్. రైట్.
ఎంత ఎంత అన్యాయం ఇది, ఎంత ఆశ్చర్యకరం, ఎక్కడ ఉందా ఇది?
ఉమ్. మరి నెక్స్ట్ ఏంటి, మరి నెక్స్ట్ స్టెప్ ఎట్లా మరి ఎట్లా?
ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి విద్యార్థులు యువకులు నడుము కడతారు.
ఉమ్.
పిల్లలను అన్యాయం చేయొద్దు, పిల్లలను వాళ్ళ భావోద్వేగాన్ని అర్థం చేసుకోవాలి.
సిఐ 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 బెదిరింపు.
ఉమ్.
పిల్లల డిమాండ్ను, యువత డిమాండ్ను మీరు గుర్తించాలి.
అరగంట సిఐ బెదిరింపు.
మీరు ఇచ్చిన మాటే, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు ఇచ్చిన మాటే, మీరే ఒక హాస్పిటల్లో పోతున్నప్పుడు రేవంత్ అన్న అని పిలవగానే దరఖాస్తు తీసుకుంటే కదా. ఇప్పుడు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రేవంత్ అన్న మా సమస్య పరిష్కారం చేయమంటున్నారు.
ఉమ్. ఉమ్.
కనీసం మెదడుకి ఎక్కుతుందా లేదా?
Right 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 thank you అన్న.
తీసుకోండి దయచేసి.
సో చూడొచ్చు అంటే ఆ, నాయకులను కూడా
ఇప్పుడు సిఏ గారు సిఏ గారు ఎస్ఐ గారు ఇప్పుడు లోపల అశోక్ గారిని మీరు అడగండి, పంపించమని అంటేనే పోతా, నేను సంఘీభావం తెలిపి వచ్చేస్తా. పోవద్దు అనేది ఎక్కడైతే లేదు ప్రైవేట్లో.
పోవద్దని కాదు, ప్రొవకేషన్ ఆర్డర్స్ ఎక్కడైనా కూడా ప్రొవోకేట్ చేస్తే ఆ అవకాశం వస్తే ఇప్పుడు అదే కదా ప్రొవకేషన్.
ప్రొవోకేట్ చేస్తే చేయండి. ఎట్లా చేస్తున్నాం? ఆయన ఆయన ఇంట్లో ఉన్నాడు, ఆయన పోయి మందలించి వస్తాం. మీరు రండి వెనకాల, మీరు రికార్డ్ చేయండి నేనేం ప్రొవోకేట్ చేస్తున్నాను.
చేస్తారా లేదా అనేది ఇవన్నీ కూడా చూ- వేచి చూడాల్సిన పరిస్థితి.
కానీ ఇది సంఘీభావం, అది ప్రొవోకేట్ చేసినట్టే కదా.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ అడగచ్చా సార్?
సంఘీభావం అంటే ప్రొవోకేటా?
సార్ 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 ఒక చిన్న రిక్వెస్ట్.
సంఘీభావం కాదు, ప్రొవోకేట్ చేసినట్టు.
ఇది పబ్లిక్ బిల్డింగ్, మీకు పర్మిషన్స్ ఎట్లా వచ్చాయి సార్ అంటే అడుగుతున్నాం, మాకు తెలీదు. పర్మిషన్స్ ఉంటాయి, లా అండ్ ఆర్డర్ ఉంది.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏదైనా ఉంటే
నేను వినండి, ఫస్ట్ మమ్మల్ని కంప్లైంట్ మమ్మల్ని చేయండి, మీరు మీరు అడగండి, మేము వెళ్ళిపోతాం.
కాదు సార్, మేము జస్ట్ కలవడానికి వచ్చినాం సార్.
కానీ చెప్పింది నేను.
స్టూడెంట్ సార్, మమ్మల్ని ఆపితే వస్తారు సార్.
సరే సరే ఓకే సార్, ఏమైనా what ever it is ఏమైనా ఉండొచ్చు.
మేము స్టూడెంట్ సార్, మేము media కూడా కాదు కదా.
మీకు పబ్లిక్ మీకు ఇన్ని పర్మిషన్స్ ఉన్నప్పుడు, లా అండ్ ఆర్డర్ మాకు పర్మిషన్ ఉన్నప్పుడు మేము ఎగెనెస్ట్ వైలేషన్ చేస్తే మాకు మీరు మాతో మీరు అడగాలి. మేము ఫండమెంటల్ రైట్కి ఎగెనెస్ట్ చేయట్లేదు.
మేమేమైనా వైలెన్స్ చేస్తున్నాం సార్ వచ్చి?
మేము ఫండమెంటల్ రైట్స్కి ఏమైనా ఫ్రీడమ్ ఆఫ్ చేసేసి ఇట్లా నేను ఏం చేస్తున్నాను మొత్తం ఏమైనా డిమోలేషన్ చేస్తే మీరు నన్ను అడగండి, మేము చేయట్లేదు సార్.
డెమాలిషన్ చేస్తే ఇట్లా ఎట్లా ఉంటుంది?
వినండి, ఫస్ట్ నన్ను మాట్లాడితే మీరు నన్ను మాట్లాడిస్తారా?
అదే సార్, జస్ట్ కలవడానికే కదా సార్ మేము
డెమాలిషన్ చేస్తే ఇట్లా ఎందుకు ఊరుకుంటాం?
కలవడానికి వెళ్ళడం
వచ్చింది. అదే
ఇట్లా ఉంటామా?
తప్పు కాదు.
ఇట్లా ఉండం కదా.
మీరు ఏంటంటే
అంతే కదా,
ఎట్లా చేస్తున్నారు సార్
మీరు your break the law, your
లేదు కాబట్టి మీరు కూల్గా ఉన్నారు.
అంతే మరి.
మమ్మల్ని కూడా కూల్గా పంపించాలి కదా,
first break the law.
నూకుతున్నారు
దానికి ఆపడం కరెక్ట్ కాదు కదా.
మాకు తెలీదా సార్? మేము కూడా చదువుకున్న వాళ్ళం, మేమేం గాలి ముందు లేక పైకి పోవట్లే కదా సార్.
స్టూడెంట్స్ మీద కరెక్ట్ కాదు సార్ ఇది.
భారత రాజ్యాంగం తెలియకుండా అయితే ఎవరు లేము కదా.
ఎవరు లేరు కదా సార్ చదువుకున్న పిల్లగా,
ఇది మీరు
అందరికీ
కనీసం ఈ
ఆపుతారు.
తెలుసు, అన్ని
మాత్రాన్ని తెలిసిన ఫండమెంటల్ రైట్
సార్ ఒకటి ఎవరు
లాలు ప్రతి ఒక్కరికి.
వస్తున్నాం sir.
వచ్చినా ఆపుతారా?
ఈ పూ పూర్వకాలంలో ఉన్నట్టు కాదుగా, ఇప్పుడు
ఇట్లా ఎవరు వచ్చినా ఆపుతారా?
No
అందరికీ
ఇప్పుడు మేము
no no sir, మీరు ప్రొటెస్ట్ అగేనెస్ట్ చేస్తున్నారు.
లా తెలుసు.
నేనేమంటున్నా అంటే ఇది ప్రొటెస్టే కదా,
ఎందుకంటే ఇది పబ్లిక్ డిమాండ్, మేము వెళ్ళి అది అడుగుతాం. పైకి వెళ్ళి మేము ఏం చేస్తాం, మేము ఆల్ హండ్రెడ్ కాల్ చేసి అప్పుడు వెళ్తే మేము మిస్బిహేవ్ చేస్తే అప్పుడు ఆల్ చేయాలి.
పైకి ఆపుకుండా ఆయన
వాళ్ళ దగ్గర మా మా గ్రామాన్ని చెప్తా.
మీరు ఇట్లా ఆపడం అయితే కరెక్ట్ కాదు.
ఏంటి అదే సార్ ఏమన్నా వద్దు, ఎవరు
సౌండ్ పొల్యూషన్ ఇప్పుడు
మేము
రానిద్దని చెప్పి చెప్పిండా?
ఇప్పుడు మనం ఇప్పుడు ఇండైరెక్ట్లీ we are మనం సౌండ్ పొల్యూషన్ చేస్తున్నాం వాళ్ళకి.
మేము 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 ఏమంటున్నాం అంటే మీరు మీరంత రిస్క్ అవసరం లేదు.
కాదు సారే, నన్ను ఎవరు కలవద్దు, నన్ను ఎవరు పైకి రాని అని చెప్పి చెప్పిండా?
వారు కలవద్దని అంటే మేము కలవం.
సార్ ఏమని చెప్పిండా?
అశోక్ గారు కలవద్దు అంటే నేను కలవను.
నాకు ఎవరు కలవలేదని సార్ మేము వెళ్తాం.
అశోక్ గారిని అడగండి,
ఆయన అడగండి, ఫోన్ చేసి అడగండి.
కలిసి వస్తానికి ఏముంది?
సార్ వద్దు, మేము ఎవరు కలవలేదు ఎట్లా సార్? ఇది కరెక్ట్ కాదు.
కలిసి వస్తానికి ఏముంది? అది
నిరుద్యోగుల మీద సార్ మీ పెత్తనం చూపించేది.
నాయకనా.
ఇట్లా
కరెక్ట్ పద్ధతి కాదు. పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు కరెక్ట్ పద్ధతి వివరించాలి కదా. మేము జస్ట్ కలవడానికి వచ్చినాం సార్ని, మేము ఏమైనా చేస్తామా ఏం చేస్తాం సార్? నిరంతరం నిరుద్యోగుల కోసం కష్టపడే వ్యక్తి అశోక్ సార్ కాబట్టి జస్ట్ మేము ఇలా అశోక్ సార్ని కలవడానికి వచ్చిన ఇక్కడ కలిసే పరిస్థితి లేదు. చూసారు కదా ఇక్కడ ఎంత నిర్బంధం చేస్తున్నారు, నిరుద్యోగులు ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఏం చేస్తాం సార్, జస్ట్ కలిసి సంఘీభావం తెలిపిపోతాం అంతే. ఎందుకంటే సార్ సార్ గురించి మాకు తెలుసు, అంతకుముందు కూడా కష్టపడి నిరుద్యోగుల కోసం ఎంతో చేసినా చెప్పి మేము కలవడానికి వచ్చినాం, చాలా దూరం నుంచి సార్ని కలవడానికి వచ్చినాం. ఇక్కడ కలిసే పరిస్థితి కూడా లేదు. ఏదో అక్రమ నిర్బంధంగా ఏదో అక్రమంగా ఏదో చేస్తున్నట్టు ఏదో తీవ్రవాదులాగా చూస్తున్నారు మమ్మల్ని కూడా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు సార్. ఎందుకంటే సార్ ఒక పని చేయండి, సార్ ఏమన్నా మమ్మల్ని కలవద్దని చెప్పేసి అంట, బా నన్ను నాకు ఎవరిని కలవడానికి నాకు ఇష్టం లేదు, మీరు ఎవరిని పైకి రాయదని చెప్పి సార్ ఏమని చెప్పి అశోక్ సారు. ఈ ప్రజాస్వామ్యం అండి, ప్రతి ఒక్కరిని నిరసన నిరసన తెలిపే హక్కు ఉంటుంది. నిరసన తెలిపిన ప్రతి ఒక్కరు కూడా మేము మనం సాంఘీభావం తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది ఇది ఎక్కడైనా మాకు తెలిసేది కదా. ఆ రోజు ధర్నా చౌకలో కానీ మిగతా వాటిలో కూడా అందరూ తెలుపుతారు కదా సంఘీభావం అనేది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇది. ఈ ప్రభుత్వం మరి ఎందుకు ఇంత మొండి వైఖరి వస్తుందో మాకు అర్థం కావట్లేదు.
ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు సార్లు వచ్చారు, సరే వాళ్ళకి ఏమైనా ఆర్డర్ కాపీ మాకు ఏమైనా రాకుండా ఏమైనా కలవడానికి ఏమైనా పర్మిషన్, ఈవెన్ సార్ కూడా మమ్మల్ని వద్దంటే మేము కలపడం కుదరదు. ఎందుకంటే సంఘీభావన పీస్ఫుల్గా సార్ని కలవడం కూడా సార్లు మమ్మల్ని అలో చేయట్లేదు. ఏంది అర్థం కావట్లేదు మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
మేము వైలెన్స్ కూడా ఏం క్రియేట్ చేయలేదు కదా మేము ఇక్కడ.
ఒక్కొక్కరు ఉమ్.
చెప్పండి.
చెప్పండి, అంటే ఎట్లా మరి?
అదే అదే ఇప్పుడు మేము మేము కలవడానికి సార్ని సంఘీభావం కలవడానికి, ఎందుకంటే మేము పైగా స్టూడెంట్స్ కాబట్టి కలవడానికి వెళ్తున్నాం. వెళ్తే సార్ సార్ మమ్మల్ని సార్ కూడా వాంటెడ్గా ఏమైనా కలవద్దని చెప్తున్నాడా, లేకపోతే వీళ్ళు ఏమంటారంటే ఇది మేము ఉన్నది అని ఇక్కడ పబ్లిక్ పబ్లిక్ ట్రెజరీలో వచ్చి మేము ఇక్కడ పబ్లిక్ బిల్డింగ్ దగ్గర మాట్లాడితే మేము వెళ్ళి సార్ని కలవడానికి అధికారం లేదంటారు. అది ఏం రూల్ నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఏమైనా రూల్ ఉంటే కొంచెం దాన్ని కూడా ఏమైనా కొత్త కొత్త ప్రొసీజర్లు ఉంటే ఆన్లైన్లో పెట్టమని చదువుకొని వస్తాం. ఇంకా ఈసారి కూడా కొత్త కొత్త రూల్స్ అయినా కొత్త కొత్త ఏమైనా రూల్స్ ఉంటే మేము చదువుకొని వస్తాం.
ముందు ఓయూలో చేస్తామన్నారు, అక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు.
ఈడకి తీసుకొచ్చారు సార్ని, ఎందుకంటే మేము కూడా నిన్న లేవడం నిన్న సార్ మధ్యాహ్నం స్టార్ట్ చేయడం జరిగింది. సో సార్ని తీసుకొచ్చి ఇక్కడ పీస్ఫుల్గా చేశారు. సార్ కూడా మేము వెళ్ళి కలవడానికి ఓన్లీ, ఎందుకంటే పైగా ఆయన స్టూ స్టూడెంట్స్ కాబట్టి కలవడం జరిగింది.
సారు కూడా అశోక్ సార్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. సుమారు సారు ఐదు వేల కిలోమీటర్ తిరిగిన సొంత ఖర్చులతోని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేమే సారే మేమే సపోర్ట్ చేయమన్నాం, నిరుద్యోగులమే. సార్ మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా ఉద్యోగాలు వస్తే మా జీవితాలు మారుతాయని సార్ సొంతంగా కూడా తిరిగినాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా మరి సార్ని నిర్బంధం చేస్తే ఎట్లా? తప్పు కాదు ఇది, కరెక్ట్ పద్ధతి కాదు ఇది. మీ ఇక్కడ ఏమైనా వచ్చి వైలెన్స్ క్రియేట్ చేస్తున్నామా ఇంకేమైనా చేస్తున్నామా? ఇద్దరు ఇద్దరు వచ్చినా కూడా ఆపినారు. మీరు ఇంకా ఇట్లా చేస్తున్నారు, రెండు వందల మంది మూడు వందల వెయ్యి మంది వస్తారు, ఆపుతారా వెయ్యి మందిని?
అప్పుడు పబ్లిక్ వైలెన్స్ అవుతుంది ఇక్కడ.
వెయ్యి మందిని ఆపలేస్తారా?
ఇక్కడ వాళ్ళు సౌండ్ పొల్యూషన్ కింద మనమే కేసు పెడతారు, న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
అనవసరంగా మీరే న్యూసెన్స్ క్రియేట్ అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు మీరే. జస్ట్ మేమన్నా తీవ్రవాదులా ఉద్యోగంలో ఇంకేమన్నా మేమన్నా నైట్ కూడా పదకొండప్పుడు వచ్చి ఆపిరు, నైట్
నైట్ వచ్చే నైట్ వస్తేనే మార్నింగ్ రమ్మన్నారు,
ఉమ్.
కూడా ఆపిరు, నైట్ కూడా పోనీలే.
మార్నింగ్ రాండమ్మా పబ్లిక్లో అపార్ట్మెంట్లో మీరు వైలేషన్ చేద్దాము అన్నారు.
జస్ట్ సార్ని కలవడానికే కదా మేము వచ్చింది, ఏమైనా చేస్తామా మనం?
పోలీసులు ఏ బెదిరించడంటే ఏ కొత్త కొత్త రూల్స్ అని చెప్తున్నారు.
పోలీసులు.
ఆ రూల్స్ ఏమైనా అంటే ఒక ఆర్డర్ కాపీ అయినా చూపెట్టమంటున్నాం.
మరి ఆ రూల్స్ మరి వాళ్ళకే తెలవాలి, ఆ రూల్స్ అనేవి
ఏమైనా కొత్త కొత్త ఏమైనా వీళ్ళకి ఏమైనా కొత్త స్పెసిఫిక్గా జియోస్ ఉంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఉంటే చూపెట్టమని. Should they should show them మాకు ఎట్లా ఉందో షో అస్, మాకు చూపిస్తే తెలుస్తుంది ఎట్లా ఉంటుందో. అది చూసి మేము చదువుకొని వస్తాం. మేము కూడా రేపు నుంచి ఇలాంటివి ఫాలో కాకుండా వస్తాం.
ప్రజాపాలన అని చెప్పేసి అనుకున్నా కానీ పూర్తి నియంత్రణ పాలన చేస్తుంది.
ఇది డిక్టేటర్షిప్ డిక్టేటర్షిప్ పాలన అంటారు దీన్ని.
ముప్పై వేల ఉద్యోగాలు తినడానికి నీ మనసు రావట్లేదే. రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు చెప్పినావు?
నువ్వు మేనిఫెస్టో పెట్టావు, నీ మీద ఏ మేనిఫెస్టో పెట్టేందుకు నీ పార్టీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది తెలియదా నీకు? మేనిఫెస్టో అంటే పవిత్ర గ్రంథం, దాన్ని అపవిత్రం చేస్తావా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను? రాహుల్ గాంధీ గారికి ఈ ఈ ఆలోచన పోదా? రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారు? ప్రియాంక గాంధీ ఏం చేస్తున్నారు? మీ పార్టీ ముఖ్యమంత్రి ఇక్కడ వయలేషన్ చేస్తున్నాడు మీ మేనిఫెస్టోను. ఆయన మొత్తం పక్కదారి పట్టిస్తున్నాడు. ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా నేను. ఎందుకు దీన్ని ఒక విద్యార్థుల ఉద్యమాన్ని, నిరుద్యోగ యువత అడుగుతున్నటువంటి నువ్వు చేస్తాన పనిని నిన్ను గుర్తిస్తే ఇంత నిర్బంధం చేస్తావా? ఇంత కేసులు పెట్టిస్తావా? ఇంత పోలీసులను భయపెట్టిస్తావా? ఆ మోతిలాల్ అనే వ్యక్తిని పోలీసులు చుట్టుముట్టి ఎవరిని రానియకుండా రెండు రోజులు భయభ్రాంతులకు గురి చేసి పాప ఆయన నరాల్లో కనీసం ఏ ఇంజక్షన్ పోకుండా అట్టుగుచ్చి ఇటుగుచ్చి ఇటుగుచ్చి అటుగుచ్చి కిడ్నీలు పాడయ్యేదానికి ఉంటే ఆయన నట్టు నిర్బంధించి ఆగం చేసినారు. అసలు సమస్యను పరిష్కారం ఎందుకు చేయట్లేదు? సమస్య పరిష్కారం చేయాలని ఎందుకు రావట్లేదు మీకు? వదిలేస్తారా గాలికి? మీ ముఖ్యమంత్రి కూర్చే ప్రధానం అనుకుంటారా? చేయి, ముఖ్యమంత్రి కావాలని నేను కూర్చోబెట్టారు పిల్లలు, వాళ్ళకి లాభం చేయి, న్యాయం చేయి.
నిరుద్యోగుల్ని కొంతమంది నాయకులు రెచ్చగొడుతున్నారు. కేవలం ఒక పది పదిహేను మంది
దీని మీద నేను ఛాలెంజ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి. నిజంగా ఒక్క పోలీసు లేకుండా ఒక్క పోలీసు లేకుండా నాకు గంట టైం ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు ఇరవై వేల మంది పిల్లలు గంటలో రాకపోతే ఒక్క పోలీసుని లేకుండా, ఒక్క పోలీసుని అడ్డం పెట్టకుండా నువ్వు వదిలేయి. పిల్లల రాజకీయాల ఎవరు వస్తారో మీరు చూడు, రాజకీయ పార్టీ నాయకులు వస్తారా, విద్యార్థులు యువతులు నిరుద్యోగులు వస్తారా? నువ్వు ఒక్కసారి చూడు, గంట టైం నాకు. ఛాలెంజ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఈ మాట చెప్పినారో వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా. పోలీసులను అడ్డం పెట్టకుండా, ఎక్కడిదక్కడ ఆపకుండా నువ్వు వదిలిపెట్టు. ఇరవై వేల మంది గంటలో జమ అవుతారు నీ ఇంటికాడ, వాళ్ళతో మీటింగ్ పెట్టు నువ్వు.
రోజు రోజుకు నిర్బంధం పెరుగుతుంది. మీరు నెక్స్ట్ జూన్ ఫిఫ్త్కు పిలుపునిచ్చారు టీజీపీఎస్సీ ముట్టడి, అది ఎట్లా సక్సెస్ చేద్దాం అనుకుంటున్నారు?
నిర్బంధంలోనే సగం సక్సెస్. నిర్బంధంతో యువతోటి ప్రభుత్వం భయపడుతున్నది అర్థం చేసుకోవాలి. ఎంత నిర్బంధిస్తే మా సమస్య పరిష్కారానికి మా డిమాండ్కు అంత డిమాండ్ ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆయన ఎంత అడ్డం పడ్డా ఐదో తారీఖు నాడు ఆయన ఊహించాడు, రాసి పెట్టుకోండి, ఊహించడు.
ఎందుకు గత ఇరవై రోజుల నుంచి నిరుద్యోగులంతా రోజుకో కాల్ ఫర్ ఇస్తున్నారు, రోజుకో ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎందుకు అసలు ప్రభుత్వం లైట్ తీసుకుంటుంది నిరుద్యోగులు అసలు?
నేను అదే అంటున్నా, వాళ్లకు మోసం చేసే అలవాటు ఉందని వాళ్ళు ఒప్పుకోవాలి. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ప్రజాస్వామ్యబద్ధంగా వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీగా నమ్మినటువంటి ప్రజలు, విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ పేరెంట్స్, చుట్టుపక్కల ప్రజలు, తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఎక్కడిదక్కడ మీకు తెలుసు కదా, మీరైతే చూస్తున్నారు కదా, మోతిలాల్ దీక్షతోటి తొమ్మిది రోజులు బగ్గుమన్నది, దానికంటే ముందు మూడు నెలలు నడవట్లేదా? అయినా దీక్ష ఆగిపోయినా దీక్షలు ఆగుతున్నాయా? విద్యార్థులు రోడ్డు ఎక్కకుండా ఆగుతున్నారా? ఎక్కడిదక్కడ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయా లేవా? అంటే దీని దీని అర్థమైంది, నువ్వు ఎంత నిర్బంధిస్తావో అంత లేస్తుంది. బంతిని కింద ఎంత కొడతావో అంత పైకి లేస్తుంది. నువ్వు ఆపాలని చూడకు, పరిష్కారం చేయాలని మాత్రమే చూడు. నీకు పరిష్కారం చేసుడే నీ సమస్యకు, నీ సమస్యకు పరిష్కారం అవుతుంది. మీకు ఈ హెడేక్ పోతుంది. ఏం అడగట్లేదు, నువ్వు అన్నదే అడుగుతున్నారు అంతే, అంతకు మించి లేదు. ధన్యవాదాలు.